Welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళల ఖాతాల్లో కానుకగా డబ్బులు అయితే విడుదలకు సంబంధించి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడిప్పుడే మనకు అమలాపురంకి సంబంధించి హెలికాప్టర్లో అయితే చేరుకున్నారండి. అయితే ఇది ఏ పథకానికి సంబంధించి వేయబోతున్నారు, ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీకి సంబంధించినటువంటి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే అప్డేట్కి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అనేవి డ్వాక్రా మహిళల ఖాతాలో అయితే జమ కాబోతున్నాయండి. ఇది ఎవరి ఖాతాలో జమ కాబోతున్నాయి ఏంటి, దానికి ఇక్కడ సంబంధించి మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ మనకు ఈ పథకానికి సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు చెందినటువంటి నలభై ఐదు నుండి అరవై సంవత్సరాల లోపల వయసు కలిగి ఉన్న మహిళల ఖాతాల్లో పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే జమ చేస్తారు. అయితే ఈ కులాలకు చెందినటువంటి ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వీళ్ళ ఖాతాల్లో కూడా డబ్బులు అయితే జమ అవుతాయండి. ఇప్పుడు మనకు సీఎం జగన్ గారు అమలాపురంకి అయితే చేరుకున్నారు కాబట్టి మరికొద్ది సేపట్లో దీనికి సంబంధించి కంప్యూటర్ బటన్ నొక్కి విడుదల చేస్తారు. విడుదల చేసిన వెంటనే మీ ఖాతాల్లో జమ కావడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.